ఆదిదేవుడైనటువంటి ఆ శ్రీహరే వీరందరికీ కూడా రాజాదిరాజు. సమస్త భూపాలురకు కూడా చక్రవర్తి అయినటువంటి ఆ జగదేక చక్రవర్తి తాను ఈ వెంకటాచల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వరునిగా భక్త సులభుడై భక్త కోటిని అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. అలాంటి పరమాత్మ సర్వలోకాలకు కూడా అధినాయకుడు అని కీర్తించబడేటటువంటి పరమాత్మ తాను ఈనాడు సమస్త భూపాలులు కూడా తనను వహిస్తూ ఉండగా సర్వభూపాల వాహనం మీద తాను చక్కటి దర్శనాన్ని అనుగ్రహింపజేస్తూ ఉన్నాడు. ఈ భూపాలులు అన్నదానికి భూమిని పాలించేటటువంటి వారు అని కేవలం రాజులు మాత్రమే కాదు, అధికారాన్ని కలిగి ఉన్నటువంటి సమస్త అష్టదిక్పాలకులు, ఆదిత్యగణములు, దేవతలు మొదలైనటువంటి వారందరూ కూడా భూపాలులు అనేటటువంటి వర్గానికి వస్తారు. అలా వారందరి చేత కూడా స్తుతింపబడుతూ చక్కటి గజమాలల యొక్క సౌందర్యం చేత ప్రకాశింపబడుతూ దివ్యమైనటువంటి ఆభరణముల యొక్క కాంతితో క్రొంగొత్త కాంతులీనుతూ చక్కటి వైభవమైన దర్శనాన్ని కటాక్షింపజేస్తూ ఉన్నాడు స్వామివారు. అలా శ్రీనివాసుడు భూపాలులకు మాత్రమే కాకుండా అష్టదిక్పాలకులకు, ఆదిత్యాది గ్రహములకు, సమస్త విశ్వానికి కూడా ఆయనే అధిపతి. సర్వాంతర్యామి అయినటువంటి సర్వవ్యాపకుడైనటువంటి ఆ సర్వేశ్వర తత్వాన్ని ఇందులో ఆవిష్కరింపజేస్తూ ఉన్నాడు ఆయన. అనంత తేజోమయమూర్తి యొక్క అనుగ్రహ విశేషం చేత తమ తమ పాలనాధికారాన్నంతటినీ కూడా పొందిన వారందరూ కూడా స్వామిని సేవించి తరిస్తున్నటువంటి సేవయే ఈ సర్వభూపాల వాహనం. అలా స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఆ అధికార విశేషాన్నంతటినీ కూడా చక్కగా తెలియజేస్తుంది ఈ వాహనం. భక్తులందరూ కూడా కమనీయమైనటువంటి ఆ దర్శన భాగ్యాన్ని దర్శించాలి అని చెప్పి తపిస్తూ ఉంటే స్వామివారు ఉభయదేవేరులతో చక్కగా ఆ వాహనం మీద ఆసీనుడై తిరువీధులలో విహరిస్తూ భక్తకోటినంతటినీ కూడా కటాక్షింపజేస్తూ ఉన్నాడు. మనం మనకున్నటువంటి అధికారులు అయినటువంటి వారి పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నామో ఆ అధికారులందరూ కూడా ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ విశేషం కోసం పరితపిస్తూ ఉంటారు. ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహ విశేషణాన్ని పొందినటువంటి వారే, అలాంటి విశేషాన్ని పొందినటువంటి వారే రాజులవుతారు. బ్రహ్మేంద్రాదులు కూడా పరమాత్మ యొక్క ఆదేశాన్ని పాటిస్తూ ఉన్నటువంటి వారుగా, అందుకే ఈ సమస్తులకు కూడా రాజాది రాజు అయినటువంటి వాడు మలయప్ప స్వామి. ఆయన చక్కగా నేడు కృష్ణావతారంలో కృష్ణస్వరూపిణిగా దర్శనాన్ని అనుగ్రహింపజేస్తూ రుక్మిణీ సత్యభామాభ్యాం ఉభయ దేవేరులతో ఆయన చక్కగా దర్శనాన్నింటినీ కూడా అనుగ్రహింపజేస్తూ ఉన్నారు. అలాగే రాజులందరూ కూడా తమ పాలనలో ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్త విధములైనటువంటి బాగోగులను కూడా చూడగలిగేటటువంటి శక్తిని అనుగ్రహింపజేసేటటువంటి వాడు కూడా పరమాత్మయే.
అలాంటి శక్తిని అనుగ్రహించమని సమస్త భూపాలులు కూడా ఆ పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నారు. మరి వారందరిలో కూడా తాను అంతర్యామిగా ఉండి వారిని ఆశ్రయించినటువంటి వారి కోర్కెలన్నింటినీ కూడా నెరవేరింపజేసేటటువంటి వాడే కదా ఆ పరమాత్మ రాజాధిరాజు. అలాంటి పరమాత్మ తాను దివ్యమైనటువంటి వైభవంతో దర్శనాన్ని అనుగ్రహింపజేస్తూ వాహన మండపం నుండి చక్కగా స్వామివారి యొక్క ద్వారమునకు వేంచేసి ఉన్నారు. అలాంటి దివ్యమైన దర్శనాన్ని చూస్తున్నాం.